నా బట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. దీక్షిత్ బట్టలు తీసుకొని రా. హలో ఫ్రెండ్స్, మేము ఊరెళ్ళి ఊరు వెళ్ళిపోదాం మామా, ఊరు వెళ్ళిపో లాస్ట్ మినిట్లో ఊరికి వెళ్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. నిన్న డిసైడ్ అయ్యి ఉంటే నిన్న వెళ్ళిపోయేవాళ్ళం, బట్ ఈరోజు డిసైడ్ చేసుకున్నాం, అందుకే ఊరు వెళ్తున్నాం.
Dozen నైటీలు.
డజన్ గాజులా
డజన్ నైటీలు.
నైటీలు. మేము పొద్దుగాల పొద్దుగాల లేస్తాం, నైటీలు వేసుకుంటాం. రాత్రి అయినా నైటీలు వేసుకుంటాం, పొద్దునైనా నైటీలు వేసుకుంటాం. సో బట్టలు సర్దేసుకుంటున్నానండి, ఊరికి వెళ్ళిపోతాం. చలో ఊరు. Packing packing time. Short వీడియోలే.
ఎందుకు తీవా?
ఏ నెల తల్లి అన్నీ నీకు ఓకే కదా? పెట్టేసుకున్నావా? రేపు పొద్దున వేసుకున్నావు డిసైడ్ అయ్యావా?
అవి అవి లేదు.
ఇవి లేదా?
ఆహా,
మరి ఎందుకు ఇక్కడ పెట్టావు?
దాంట్లో కూడా జాకెట్ ఎక్కడ ఉంది?
జాకెట్
జాకెట్ కదా, టీ షర్ట్ అది.
టీ షర్ట్ ఇది సేమ్ కలర్స్ ఉన్నాయి.
ఏ లైట్ లేదు.
లేదు పని చేయదు,
ఓకే, లేదా?
అది తీసాను కదా చాలే.